హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా బఠానీ అండ్ బంగాళదుంప కర్రీ చూపిస్తాను. ఈ కర్రీ రోటీలోకి అండ్ అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా బఠానీని ఇలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే 2 టమాటాలు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారము వేసుకుని, కారం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులోకి కొద్దిగా మెదుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా మసాలా పౌడర్ కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ వేసి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే బంగాళదుంప బఠానీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ కర్రీ రోటీలోకి చాలా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching my video.